పొదిలి మండలం మోగచింతల గ్రామంలో 19వ తేదీన మేక పిల్లలు మేపుకోవటానికి పొలంలోకెళ్లిన మహిళపై అదే గ్రామానికి చెందిన రెహలయ్య అనే వ్యక్తి అత్యాచారం చేయడంతో మహిళకు తీవ్ర రక్తస్రావం కావడంతో ఒంగోలు రిమ్స్ తరలించి చికిత్స అందించారు. ఆ చికిత్స సమయంలో అత్యాచారం గురైన సంగతులు వెలుగులోకి రావడంతో పొదిలి పోలీసులు 22వ తేదీన పొదిలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి పరారులో ఉన్న నిందితుడిపై ప్రత్యేక నిఘా పెట్టిన పొదిలి పోలీసులు పొదిలి పట్టణంలో అరెస్ట్ చేసి పొదిలి జూనియర్ సివిల్ కోర్టు నందు నిందితుడిని హాజరుపరచగా నిందితుడికి 14 రోజుల పాటు రిమాండ్ విధించినట్లు పొదిలి ఎస్ఐ వేమన ఒక ప్రకటనలో తెలిపారు. కేసు ఛేదనలో కీలకంగా వ్యవహరించిన Podili CI Venkateswarlu, SI Vemana, constable Purna, Srinivasulu, Tirupati నాయకులను జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్, డిఎస్పీ లక్ష్మీనారాయణను అభినందించారు.